ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. శ్రీశైల క్షేత్రం మనకి అత్యంత మహిమాన్వితమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రం. అంతేకాకుండా ఇది అష్టాదశ శక్తిపీఠం ఉన్నటువంటి క్షేత్రం కూడా. పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబ మల్లికార్జున రూపంలో ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్నో పురాతనమైనటువంటి ఆలయాలు ఉన్నాయి, అలాగే పురాతనమైనటువంటి మఠాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక పవిత్రమైనటువంటి ప్రదేశానికి యాత్రపూర్వకంగా వెళ్ళినట్లయితే అక్కడ ప్రధాన మూల విరాట్ని దర్శించడమే కాకుండా వీటిని ఉపాలయాలు అంటారు. ఈ ఉపాలయాలను కూడా మనం దర్శించేటువంటి ఒక సంప్రదాయం ఉంది. కాబట్టి శ్రీశైలానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలన్నింటినీ కూడా దర్శించి పునీతులవుతూ ఉంటారు. అలాంటి ఒక ఉపాలయమే బయలు వీరభద్రస్వామి ఆలయం. వీరభద్రస్వామి గురించి మనకి శివపురాణంలో మనకి చెప్పబడి ఉంది. దక్ష ప్రజాపతి యొక్క కూతురు సతీదేవి, అల్లుడు శివుడు. అయితే అతను శివుని మీద కోపం కొద్దీ ఒక యజ్ఞాన్ని చేయటానికి సంకల్పించి అక్కడ అందరూ దేవతల్ని కూడా ఆహ్వానించడం జరుగుతుంది, శివుణ్ణి తప్ప. కానీ దక్ష ప్రజాపతి చేసేటువంటి యాగానికి సతీదేవి నేను కూడా వెళ్తానని శివుడికి చెప్పగా, ఎక్కడైతే ఆహ్వానం ఉండదో అక్కడికి మనం వెళ్ళటానికి వీల్లేదు అని శివుడు ఎంత హెచ్చరించినా తండ్రి మీద ఉన్నటువంటి మమకారం కొద్దీ సతీదేవి రావడం జరుగుతుంది. అక్కడ అందరూ దేవతల సమక్షంలో శివుణ్ణి అవమానకరంగా మాట్లాడినప్పుడు దక్షుడు ఆ అవమానకరమైనటువంటి మాటల్ని భరించలేక యోగాగ్నిలో దగ్ధమవుతుంది. ఆ దగ్ధమైనటువంటి సతీదేవి తాలూకా విషయం శివుడికి తెలిసి ఆగ్రహోదగ్రుడై తన జట నుంచి ఒక మహాభయంకరమైనటువంటి స్వరూపాన్ని సృష్టిస్తాడు. ఆయనే వీరభద్రస్వామి. వీరభద్రుడు శివాంశ సంభూతుడు, అంటే శివుని యొక్క అంశయే వీరభద్రుడు. ఆ వీరభద్రుడు రావటం, అలాగే ఆ దక్షయజ్ఞాన్ని భంగం చేయటం, ఆఖరికి దక్షుని శిరస్సుని తీసివేయటం, ఈ విధంగా ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. తర్వాత అందరూ శాంతింపజేయమని శివుణ్ణి వేడగా మళ్ళీ ఆయనకు ఒక మేకతల పెట్టి ఆయన్ని దక్షుణ్ణి బతికించడం జరుగుతుంది. ఇది దక్షయజ్ఞం గురించినటువంటి కథ. ఈ దక్షయజ్ఞానికి మూల వ్యక్తి అయినటువంటి వీరభద్రస్వామి ఆలయం ఇక్కడ బయలు వీరభద్రస్వామి ఆలయంగా మనకి శ్రీశైలంలో కనిపిస్తుంది.
చూడండి, ఇదే బయలు వీరభద్రస్వామి వారి తాలూకా ఆలయం. ఈయన వీరభద్రస్వామి వారు శివగణాలకు అధిపతి. అదేవిధంగా శ్రీశైల క్షేత్రపాలకుడుగా కూడా ఈయన్ని శివుడు నియమిస్తాడు. అందుకనే ఎక్కడికి వెళ్ళినా సరే మనం క్షేత్రపాలకుని యొక్క దర్శనాన్ని మనం చేయాలి. మనం కాశీకి వెళ్ళినప్పుడు కాలభైరవుని దర్శనం చేసుకుంటాం. అలాగే శ్రీశైల క్షేత్రానికి వచ్చినప్పుడు మనం బయలు వీరభద్రస్వామి వారిని తప్పనిసరిగా మనం దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈయనకి బయలు వీరభద్రస్వామి అని ఎందుకు పేరు వచ్చిందంటే, ఈ ఆలయంలో ఈ వీరభద్రస్వామి వారు బయటే ఉండి ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా, ఆలయం లేకుండా మనకి దర్శనం ఇస్తారు. కాబట్టి ఈయన్ని బయలు వీరభద్రస్వామి వారుగా ప్రఖ్యాతి చెందడం జరిగింది. ప్రసన్నవదనంతో కిరీటాన్ని కలిగి ఉండి దశభుజుడైనటువంటి వీరభద్రస్వామి వారు 10 చేతులతో అనేక రకాలైనటువంటి ఆయుధాలతో మనకు దర్శనం ఇస్తారు. స్వామివారికి మనం కింది వైపులో కుడివైపున దక్షుడు, ఎడం వైపున భద్రకాళి మనకి దర్శనమిచ్చి మనకు అభయం ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అద్భుతమైన విషయం ఏమిటన్నట్టయితే, మనకి పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్న తర్వాత బయలు వీరభద్రస్వామి వారిని మనం దర్శించుకున్నట్లయితే తప్పనిసరిగా మనకి అన్ని రకాలైనటువంటి క్లిష్ట సమస్యలు తొలగిపోతాయి. మనకి అనేక రకాలైనటువంటి మొండి సమస్యలు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. వాటి గురించి పరిష్కారానికై మనం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటాం. జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తాం, హోమాలు చేయిస్తుంటాం, పూజలు చేయిస్తుంటాం, రకరకాలైనటువంటివి చేయిస్తుంటాం. అయితే వీటన్నిటికీ కూడాను పరిష్కారం మనకి లభించదు. అలాంటి వాటిని మనం మొండి సమస్యలు అంటారు. కానీ వాటికి కూడా పరిష్కారం ఉంటుంది. అదే ఇలాగ బయలు వీరభద్రస్వామి వారి లాంటి మన క్షేత్రపాలకులను, అలాగే అలాంటి దైవాలను మనం దర్శించుకొని మనం గనక పూజలు చేయించుకున్నట్టయితే తప్పనిసరిగా అలాంటి క్లిష్ట సమస్యలు తొలగిపోతాయి. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడాను ఈ విషయాన్నే తెలియజేస్తున్నారు. వారు రావటం, వారి సమస్య గురించి ప్రస్తావించుకోవటం, తగిన పూజలు చేయించుకోవటం, మళ్ళీ పూజలైన తర్వాత మళ్ళీ కృతజ్ఞతాపూర్వకంగా మళ్ళీ వచ్చి వారిని దర్శించుకోవటం జరుగుతాయని అనేక మంది భక్తులు సెలవివ్వటం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడాను వ్యాధులు నశిస్తాయి, ఆయురారోగ్యాలు చేకూరుతాయి. వ్యాధుల్లో అనేక రకాలు ఉంటాయి. కొన్ని క్రానిక్ డిసీజెస్ ఉంటాయి. అలాంటి వ్యాధులు, మొండి వ్యాధులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నట్టయితే తప్పనిసరిగా నెరవేరుతాయి. కాబట్టి భక్తులందరూ కూడాను, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడాను శ్రీశైల క్షేత్రానికి ఎలాగో వస్తుంటారు, పార్వతీ పరమేశ్వరుని దర్శించుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు ఇలాంటి ఉపాలయాలు ఉన్నటువంటి ప్రదేశంలో ఇలాంటి బయలు వీరభద్రస్వామి వారిని కూడా దర్శించుకుని మీకున్నటువంటి అనేక మొండి సమస్యలను తొలగించుకోండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలు మీకు సమకూరుతాయి. స్వస్తి.